హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో బుట్ట హ్యాండ్స్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తానండి. చూస్తున్నారు కదా వీడియోలో ఆ విధంగా వస్తుంది బుట్ట అనేది. ముందుగా క్లాత్ని తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా వన్ సైడ్కి ఫోల్డ్ చేసి పెట్టుకోవాలండి. ఓపెనింగ్స్ అనేది ఆపోజిట్ సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ చేసుకుందాము. ఫోల్డింగ్ దగ్గర నుంచి అడ్జస్ట్ వరకు అయితే 12.5 ఇంచులు తీసుకోవాలండి. పొడవుని వెడల్పు చూసుకుందాం. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డింగ్ సైడ్ టేప్ అలా పెట్టుకున్నామంటే మనకు వచ్చేస్తుందండి. కరెక్ట్గా కొలత 6.5 ఇంచులు అయితే నేను పెట్టుకున్నాను హైట్. ఫోల్డింగ్ కి ఆపోజిట్ సైడ్ లో పైనుంచి 3 ఇంచెస్ కి అయితే మార్క్ చేసుకోవాలండి ఒక మార్కింగ్. నెక్స్ట్ కింది వైపు కుడి పక్క నుంచి అయితే 4 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. వీడియోలో చూస్తే మీకు క్లియర్ గా అర్థమవుతుంది ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది. ఇప్పుడు ఫోల్డింగ్ దగ్గర పైన మార్క్ చేసుకున్న మార్కింగ్ ని ఆపోజిట్ సైడ్ లో 3కి మార్క్ చేసుకున్న మార్కింగ్ ని కలుపుకుంటూ హ్యాండ్ షేప్ డ్రా చేసుకోవాలండి. వీడియోలో చూస్తున్నారు కదా ఆ విధంగా. ఇప్పుడు ఫోల్డింగ్ దగ్గర నుంచి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా ఆ విధంగానైతే కట్ చేసుకోవాలి. హ్యాండ్ షేప్ కట్ చేసుకున్న తర్వాత మనం కింద 4 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని వన్ ఫోల్డ్ చేసుకుని అక్కడైతే చిన్న టక్స్ పెట్టేసుకోవాలండి. ఈ విధంగా మనం టక్స్ పెట్టుకున్నామంటే స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు మనం ఫ్రిల్స్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. బుట్ట హ్యాండ్స్కి అయితే కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దామండి. ముందుగా కట్ చేసుకున్న హ్యాండ్ని ఓపెన్ చేసి వన్ సైడ్ తీసుకోవాలండి. మనం మార్క్ చేసుకున్నాం కదా, టక్స్ ఇచ్చుకున్నాము, అక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రిల్స్ పెట్టుకోవాలి. నేనైతే మామూలుగా ర్యాండమ్గా పెట్టేస్తున్నానండి ఈ ఫ్రిల్స్ అనేవి. మనం హ్యాండ్స్కి కట్స్ ఇచ్చుకున్నాం కదండి, ఆ కట్స్కి రెండిట్ల మధ్య ఎన్ని ఫ్రిల్స్ వస్తాయి అన్ని ఫ్రిల్స్ మంచిగా పెట్టేసుకోవాలండి. వీడియోలో చూస్తున్నట్టు ఎండ్ అవుతుంది కదా, అక్కడ వరకు పెట్టుకొని స్టిచ్ చేసుకుని కట్ చేసుకున్నాను థ్రెడ్ని. మంచి క్లాత్ పై వైపుకు ఉండే విధంగా పెట్టుకుని కింద పెట్టుకున్న ఫ్రిల్స్కి ఆపోజిట్ సైడ్కి ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకుని ర్యాండమ్గా స్టిచ్ చేసుకోవాలి. కొంచెం టైం పట్టినా పర్వాలేదు, ఫ్రిల్స్ అనేవి అడ్జస్ట్ చేసుకుంటూ మెల్లిగా స్టిచ్ చేసుకున్నామంటే బాగా వస్తుంది. మనం క్రింద పెట్టిన ఫ్రిల్స్ అన్నిటికి పైన ఆపోజిట్ ఫ్రిల్స్ పెట్టామంటే కంప్లీట్ అయిపోతుందండి బొట్టు అనేది. బొట్ట కొట్టడం కంప్లీట్ అయిన తర్వాత లుక్ చూడండి ఎంత బాగుందో. బొట్ట బాగా పైకి లెగిస్తుంది. ఈ విధంగా మనం స్టిచ్ చేసుకున్నామంటే సూపర్ లుక్ వస్తుంది. ఇప్పుడు బుట్ట హ్యాండ్స్ కి కింద బద్ది కుట్టుకోవడానికి 2 ఇంచులు అయితే క్లాత్ తీసుకున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకుని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. హ్యాండ్స్ కి ప్రిల్స్ పెట్టుకున్నాం కదా, ఆ కుట్టు మీద కుట్టు పడే విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ క్లాత్ ని కుట్టుకున్నామంటే చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. స్టిచ్చింగ్ చేసిన హ్యాండ్ అయితే తిరిగి వేసుకుని ఖర్చులు మన వైపు కనిపించే విధంగా పెట్టుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ వేసుకున్నామంటే బాగుంటుందండి. అడ్జస్ట్ చేసుకోవాలి మంచిగా ఖర్చులు కనపడకుండా. స్టిచ్ కంప్లీట్ అయిన తర్వాత లుక్ అయితే ఇలా ఉంటుందండి. వీడియోలో చూపిస్తున్నాను కదా అలాగా. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసుకునే దానికి కట్ చేసుకోవాలి కదా, హ్యాండ్స్ ని వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకొని 3 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకుని ఫ్రిల్స్ దగ్గరికి కలుపుకుంటూ ఒక లైన్ అయితే డ్రా చేసుకుని వాటిని కట్ చేసుకున్నామంటే హ్యాండ్స్ అయితే రెడీ అయిపోతాయండి. వీటిని స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి మంచి లుక్ వస్తుందండి. ఈ బుట్ట హ్యాండ్స్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మీకు వివరంగా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం వీడియో చేయాలో కామెంట్ చేయండి.